ఎక్కేసారా? నేనేనా? హాయ్
నేను ఆన్ చేయలా.
hi guys.
Hi hi.
పెళ్లి కూతురు.
కాబోయే పెళ్లి కూతురు.
గైస్, Engagement shopping start అయింది. Let's start. చూడవే ఒకసారి.
బాగున్నారన్నా? మళ్ళీ
సరే.
బా, ఇద్దరు జాను మను మిన్ను లేకుండా వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉందో.
ఇంకోటి తెలుసా, మేము అసలు చూడలేదు.
నవ్య మాకు పరిచయం చేస్తావా నవ్య?
హాయ్ గాయ్స్, వ్లాగ్ ఏంటో ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా.
మాకు పరిచయం చేస్తావా అంట. మమ్మల్ని కొంచెం చూపించమ్మా, మేము మాట్లాడలేం లేకపోతే
Engagement shopping గైస్, మా నవ్యకి మ్యారేజ్ సెట్ అయింది కాబట్టి అక్టోబర్లో మ్యారేజ్ అనమాట. ఇప్పుడు ఈ ఆగస్ట్లో ఎంగేజ్మెంట్ ఉంది, అందుకని చెప్పి శారీ గోల్డ్ షాపింగ్కి ఈరోజు అయితే మనం స్టార్ట్ అయ్యామన్నమాట.
నిన్నే మేము మాట్లాడేసాలంటావా? ఏడ మొన్న ఒక ఫంక్షన్ జరిగింది.
అండ్ ఈరోజు వచ్చి అన్నకు కూడా అనమాట, నవ్య వాళ్ళ కాబోయే హస్బెండ్కి కూడా రింగ్స్ అండ్ డ్రెస్సెస్ తీసుకోవాలి, అవి కూడా చూస్తాము.
ఏంది ఇక్కడే?
నేను మొత్తం క్లారిటీగా చూపించాను, మేము ఏమేమి చేసామో మొత్తం బిట్స్ బిట్స్గా చూపిస్తాను, ఓకేనా?
నవ్య
ఫస్ట్ అయితే మేము వరమహాలక్ష్మి సిల్క్స్కి అయితే వచ్చేసామన్నమాట. నా పెళ్లి శారీ కూడా ఇక్కడే తీసుకుంది. చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది కదా ఫస్ట్ శారీ. చాలామంది నెల్లూరులో ఉన్న వాళ్ళు చాలామంది ఫస్ట్ శారీ ఇక్కడే తీసుకుంటారు. అలాగే నవ్య వాళ్ళ అత్తమ్మకు కూడా ఫస్ట్ శారీ ఇక్కడ తీసుకోవడమే వాళ్ళకి అలవాటంట, అందుకని చెప్పి ఇక్కడికే వచ్చాం ఫస్ట్.
చూసాం, మేము చూసాం భయంకరంగా.
ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే నేను మాట్లాడుతూ నవ్యాని కామెడీ చేస్తూ ఉన్నాను అనమాట.
వెయిటింగ్ వెయిటింగ్ నవ్య.
అత్తమ్మ వాళ్ళందరూ వచ్చేసారు, నవ్య వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అండ్ నవ్య వాళ్ళ ఆడపడుచు, వాళ్ళ డాడీ, వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అందరూ ఉన్నారనమాట. అందరూ చాలా చాలా బాగా కలిసిపోతారు, చాలా చాలా బాగా ఉండిందనమాట. ఆ రోజంతా మేము చాలా ఎంజాయ్ చేసాము. అండ్ శారీస్ కూడా ఎన్ని శారీస్ చూసాము గైస్, ఒక 50 శారీస్ చూసాము.
ఇది కదా, ఇది ఒకసారి
మా నవ్యకి ఒక కలర్ కాంబినేషన్ ఫిక్స్ అయ్యిందనమాట. దాంట్లో నచ్చిన శారీని కొన్ని ట్రయల్స్ చేయించాము.
పైనుంచి ఉంటాయి లైటింగ్స్.
ఒక 7-8 శారీస్ కట్టింది. అందులో ఫస్ట్ శారీ ఆబ్వియస్గా అమ్మాయిలంటే ఫస్ట్ శారీ కట్టేది పింకే అయి ఉంటుంది కదా. నాకైతే కట్టిన శారీస్ అని నచ్చాయన్నమాట. కానీ మనకి శారీస్ నచ్చినా కొన్ని శారీసే మనకి బాగుంటాయి వేసుకున్నప్పుడు. ఆ శారీస్లో నవ్యకి ఏ శారీ సెట్ అయిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? అండ్ మేము వచ్చి ఒక 7 శారీస్ కట్టాము నవ్యకి సెలెక్ట్ చేసుకున్నవి. అందులో నాకు ఇదొక శారీ నచ్చింది అండ్ గ్రీన్ శారీ, ఈ శారీ అనమాట. ఈ రెండు నచ్చాయి.
ఇటు చూడు.
ఈ రెండు శారీస్ వల్ల దాని ఫేస్ కొంచెం గ్లో వచ్చింది అనిపించింది నాకు నార్మల్గా కన్నా. అండ్ ఈ 2 శారీస్లో మీకేం నచ్చిందో కమెంట్ చేయండి. ఈ శారీ సెలెక్షన్ అయిపోయినప్పటికీ మాకు 12-1 అయిపోయిందనమాట. పైన వెళ్ళి ఫ్యాన్సీ శారీస్ అలా చూద్దాం అనుకున్నాము, కానీ అక్కడ ఏమీ నచ్చలేక వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే పూజారి గారు పూజ చేసి ఇస్తారు మనకి. ఎందుకంటే పెళ్లి చేసుకోబోతున్నారు కాబట్టి, ఫస్ట్ టైం బట్టలు తీసుకున్నారు కాబట్టి ఆ బట్టలు లక్ష్మీదేవి దగ్గర పెట్టి వాళ్ళిద్దరిని ఆశీర్వదించి పూజ చేసి అండ్ గోత్రనామాలు అవన్నీ చెప్పి ఆశీర్వదించి చేశారనమాట. ఇలాగా మీరు కూడా వచ్చినప్పుడు ప్రతి షాప్లో ఇలా చేస్తారా లేదా కూడా కమెంట్ చేయండి. నేను వచ్చినప్పుడు నాకు ఎవరు చేంజ్ చేసినట్టు నాకు గుర్తులేదు. మా మ్యారేజ్ అప్పుడు కొత్తగా ఇలా చేస్తున్నారో ఏమో తెలియదు నాకు. అందరూ అదే చెప్తూ ఉన్నారు. Let's see.
ఇక్కడైతే నేను అందరికి ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసేసాను అనమాట.
పురుష్ వాళ్ళ ఆయన ఇచ్చుంటాడు ఏదో ఒకటి, మనకు తెలీదు.
ఎక్కడికి వెళ్ళినా నేను ఫోటోస్ అయితే తప్పకుండా తీస్తాను, ఎందుకంటే ఆ ఫోటోసే మనకి తర్వాత మెమరీస్.
మళ్ళీ రావాలని కాజు ఫ్రూట్ ఇచ్చాడు.
మీరు కూడా తప్పకుండా క్యాప్చర్ చేయండి. ఇప్పుడైతే అన్న షాపింగ్కి అయితే వచ్చేసాము. మాన్యవర్ పక్కనే ఉంది గాయస్, అక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్కి ఉంటాయి, 5 years above ఉంటాయి. అండ్ పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. అండ్ పెళ్లి కొడుక్కి కావాలంటే మాత్రం మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సిందే. అక్కడ వచ్చి మనకి మెయిన్గా మ్యారేజ్కి, రిసెప్షన్స్కి అట్లాంటి వాటికి అన్నిటికీ అక్కడ పైన ఉంటాయి.
సార్
అండ్ ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ ఉన్నారనమాట అక్కడ వేసుకొని. చాలా చాలా బాగున్నాయి వాళ్ళు వేసుకున్న డ్రెస్ అయితే నాకు చాలా చాలా నచ్చింది.
10 మినిట్స్ వీడియో ఉంది ఇంకా.
అండ్ మేము నెక్స్ట్ వచ్చి అన్నయ్యకి అట్లా నచ్చలేదనమాట అక్కడ మాన్యవర్లో, అందుకని పెరుమాల్కి వచ్చాము. అండ్ పెరుమాల్లో వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళున్నారనమాట అన్నకి డ్రెస్ సెలెక్ట్ చేయడానికి.
ప్రియా.
మేమైతే మా ప్రియా కోసం శారీ సెలెక్ట్ చేయడానికి వచ్చాను. కిందే చూద్దాము ఏదైనా శారీ అని చెప్పి చాలా శారీస్ అనేవి ట్రై చేశాము. కొన్ని శారీస్ చూపిస్తాను చూడండి. అండ్ ఇది ఆరెంజ్ పర్పుల్ కాంబినేషన్ అనమాట, డార్క్ పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది. తనకి బాగుంది, కానీ పక్కన చూసారా వైట్ శారీ కూడా తనకు కొంచెం డల్ అయినట్టు అనిపించింది అనమాట. అందుకే వద్దని వేరే దగ్గర చూద్దాంలే, నెక్స్ట్ డే చూద్దాము. ఫస్ట్ అయితే రింగ్ షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. అంతకన్నా ముందు వచ్చి మేము అప్పటికే 2:30 అయిపోయింది కాబట్టి అమరావతికి వచ్చామన్నమాట. అంతకుముందు సెలబ్రేషన్స్, ఇప్పుడు అమరావతి. అక్కడ ఫుడ్ చేసుకొని ఇక్కడ డైరెక్ట్గా జాయ్లుకాస్కి వచ్చేసాం గాయస్. జాయ్లుకాస్లో ఈ రింగ్ అయితే చూసాము. ఇదే ఫస్ట్ చూసిందే బెస్ట్ అంటారు కదా, అలా ఫస్ట్ చూసిన రింగ్ అయితే ఇవే అనమాట, కపుల్ రింగ్స్. వాళ్ళిద్దరు సైజ్ కూడా పర్ఫెక్ట్గా కరెక్ట్గా సెట్ అయ్యాయి. చాలా మందికి సెట్ కావాలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ యూస్ చేస్తారు.
గీతలు గీతలు పడతాయా?
కానీ ఇది మ్యాట్ ఫినిష్ వచ్చి చాలా యూనిక్గా ఉంది. ఇప్పుడు దాకా నేను ఇంత యూనిక్గా చూడలేదనమాట. నా డైమండ్ రింగ్ ఉంది కానీ ఇది కొంచెం యూనిక్గా ఉందన్నమాట. మ్యాట్ ఫినిషింగ్ వచ్చింది, నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడంతా ట్రెండింగ్ కదా మ్యాట్ ఫినిషింగ్. ఇది చూసాము, అక్కడ మాకు రేట్ వర్కౌట్ అవ్వలేదు. యాజ్ యూజువల్గా నేను మా అన్నయ్య షాప్కి వచ్చానమాట, ఎస్ఆర్ గోల్డ్ షాపు. ఇది నేను చెప్పుంటాను ఆల్రెడీ, అడ్రస్ కూడా చెప్పాను కదా.
అన్న మీరు కూడా నా యూట్యూబ్ ఛానల్ వస్తారు.
ఆచార్య స్ట్రీట్లో ఎస్ఆర్ గోల్డ్ అని చెప్తే మీకు ఎవరైనా చెప్తారు.
అట్లా ఉంటే
చాలా చాలా మనకి కాస్ట్ ఎఫెక్టివ్. మనకి ఏ డిజైన్ చూపించి మనం అడిగినా కానీ ఎగ్జాక్ట్గా
నా స్టిక్కర్ కనబడతలే.
అసలు లేదు.
అన్న చేసిస్తాడనమాట. చాలా చాలా ప్రైస్ కూడా మనం అడిగిన దానికన్నా కొంచెం తగ్గించడానికే ట్రై చేస్తాడన్న. అన్న ఎంత చేయగలడో అంత చేయగలడు.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్టున్నాం, ఇప్పుడు ఎట్టున్నాం.
చాలా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ ఉంటాయి అవైలబుల్గా. మీరేమైనా డిజైన్ చూపించినా కూడా అది చేపించిస్తారు.
షాపింగ్ అని చెప్పి కాళ్ళు నొప్పులు తెప్పించారు వీళ్ళు.
ఆ డిజైన్ మీకు నచ్చకపోయినా కానీ మళ్ళీ దాంట్లో ఏమైనా చేపించాలన్నా చేసిస్తారనమాట. అంత ఓపికగా చేయిస్తారు. డెఫినెట్గా విజిట్ చేయండి.
అండ్ లాస్ట్గా అయితే ఇక్కడికి వచ్చి శారీస్ ముళ్ళు వేయించుకున్నాం కదా మేము, అది తీసుకొని వెళ్ళిపోయాం అంకుల్ ఆంటీకి బాయ్ చెప్పేసి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ గైస్, ఇది డే 2 అనమాట. డే 2 వచ్చి మేము నవ్యకి బ్యాంగిల్స్ అండ్ కమ్మలు కొనడానికి వచ్చాము. అండ్ ఇప్పుడు తేజ అత్తమ్మ ఇద్దరు కలిసి మా నవ్యకి ఏమైనా కమ్మలు తీసిద్దాము అనుకుంటున్నారనమాట. ఆ కమ్మలు సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ యాజ్ యూజువల్గా నవ్యకి ఏమేమి కావాలో అవన్నీ హేమంత్ తీసిస్తున్నాడు.
చూడు చూడు ప్రియా ప్రియ చూడు చూడు ప్రియ చూడు ప్రియ.
గాజులు, తనకి కావాల్సిన రింగ్స్ కానివ్వండి. అండ్ మేము అక్కడ జాయ్లుకాస్లో చూసాం కదా, ఆ మోడల్ రింగ్స్ ఇక్కడ ఇచ్చేసి ఆర్డర్ ఇచ్చే వెళ్ళామన్నమాట. సేమ్ అదే ప్యాటర్న్లో మాకు కావాలని చెప్పి అక్కడికి ఇక్కడికి మాకు చాలా డిఫరెన్స్ ఉంది. ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి. అన్న స్టోర్ని ఎస్ఆర్ గోల్డ్ ఆచార్య స్ట్రీట్లో ఉంటుందన్నమాట.
మనం గమ్మ కూర్చొని చూడనా సరేనా?
కొంచెం ఒక సందు లోపల వెళ్ళాలి, ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది.
బూజీ
ఇలాగ మేము గోల్డ్ షాపింగ్ కూడా ఏమేమి ఆర్డర్ ఇవ్వాలో అవన్నీ ఆర్డర్ ఇచ్చేసి అప్పటికే మాకు 3:30 గైస్ టైం. 3:30కి మేము ఆ రోజు అన్నం తిన్నాము. గోల్డ్ షాప్లోనే మార్నింగ్ 11కి వెళ్తే 3:30 అయిపోయింది.
ఫోటో.
3:30కి ఇక్కడ Mr.b చిట్టి ముత్యాలకు వచ్చామన్నమాట లంచ్ చేయడానికి. మేము ఫస్ట్ రోజు వచ్చి నాన్ వెజ్ తినలేదు, ఎందుకంటే పెళ్లి బట్టలు తీసుకుంటున్నామని చెప్పి నాన్ వెజ్ తినలేదు.
నేను వెజ్.
ఈరోజు ఎట్లాగైనా నాన్ వెజ్ బిర్యానీ తినాలని చెప్పి నేను మా ప్రియ తేజ అందరం ఫిక్స్ అయ్యాము.
ఏం చేశాడు? దాంట్లో ఎత్తేసాడా? ఎట్ట కూర్చోన్నాడు చూడయ్యా.
కాకపోతే తేజకి గురువారం కాబట్టి తేజ తినలేకపోయాడు. అండ్ అన్న నవ్య కూడా తినలేదు, వాళ్ళు గురువారం రోజు తినరంట. అండ్ మేమైతే చిట్టి ముత్యాలు బిర్యానీ నాకైతే అంత నచ్చలేదు. Special biryani, Mughlai biryani and fry piece biryani మాత్రం చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ముత్యాలకి వెళ్తే ఫ్రై పీస్ బిర్యానీ, మొగలై బిర్యానీ ఫస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ ఫుడ్ కంప్లీట్ చేసుకొని మేము లక్కీ షాపింగ్కి వెళ్దామని వెళ్ళాను అనమాట. అక్కడ ఆఫర్స్ ఉంటాయి, వీళ్ళు పట్టు చీరలు కొంచెం కాస్ట్లో అయినా కొంచెం తగ్గుతాయని వెళ్తే అక్కడైతే స్టాంప్ ప్యాడ్ చెడగినట్టు ఉందన్నమాట. లిటరల్గా కొట్టుకుంటున్నారు గైస్ చీరల కోసం, గాల్లో ఎగరేస్తున్నారు చీరలు. అండ్ ఇక్కడైతే డ్యాన్స్ వేస్తున్నారన్నమాట. ఇవి నాకు చాలా నచ్చింది పాండా, మా మనుకు చూపిద్దామని తీసుకున్నాను. సో ఇది guys day 1 day 2 of engagement shopping. నేను ఫుల్గా తీయలేకపోయినా అక్కడక్కడ తీసినా కానీ మీకు మొత్తం క్లారిటీగా చూపించానని అనుకుంటున్నాను. అందరికీ నెక్స్ట్ టైం ఈ వీడియో చూసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. రింగ్స్ అయితే ఇవి తీసుకున్నాం, ఈ కమ్మలు తేజ తీయించాడు అనమాట. చాలా చాలా బాగున్నాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. అత్తమ్మ వచ్చి ఈ శారీ తీసుకుంది, ప్రియా వచ్చి పెళ్ళికి ఈ శారీ తీసుకుందనమాట. తేజ వచ్చి నాకు ఈ శారీ సెలెక్ట్ చేశాడు. లాస్ట్గా ఈ క్యూట్ కపుల్ని బ్లెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.